హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది మన సంస్థలో ఉన్న సభ్యులు ఒక విషయం గురించి అయితే పదే పదే అడుగుతున్నారండి. దాని గురించి తెలియచేయండి, అది మనము చేసుకోవచ్చా వద్దా అనేది అడుగుతూ ఉన్నారు. సో ఆ విషయం ఏంటంటే, ఇంకోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా MOON CITY, ఈ పర్టికులర్ యాప్ గురించి అడుగుతున్నారండి. ఇది ఓన్లీ కిబో సభ్యులైనా లేదంటే ఎవరైనా చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇది not only కిబో సభ్యులండి, ఎవరైనా కానీ క్రిప్టో మీద అనుభవం ఉన్నవాళ్ళు, ఫ్రీ మైనింగ్ చేసుకోదలిచిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ MOON CITY వాళ్ళు అందిస్తున్న కాయిన్ని మీరు ఫ్రీ మైనింగ్లో పొందొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, MOON CITY అనే వ్యక్తులు వీళ్ళు రియల్ ఎస్టేట్ నేపథ్యం కలిగిన వాళ్ళు, ఓకేనా? రియల్ ఎస్టేట్ నేపథ్యం కలిగిన వాళ్ళు. అట్ the same time వీళ్ళకి క్రిప్టో మీద కూడా అవగాహన, అనుభవం రెండూ ఉన్నాయి. సో బిఫోర్ that అంటే వీళ్ళకి ఇంతకు ముందే MNC అని ఒక కాయిన్ ఉంది, MOON CITY పేరుతో MNC అని ఒక కాయిన్ ఉంది. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు బాబ్ క్యాట్ అని ఒక కాయిన్ని, BOBCAT Bob cat అనే ఒక కాయిన్ని ఎయిర్ డ్రాప్ కేటగిరీలో అంటే ఫ్రీ మైనింగ్ కేటగిరీలో మనకు అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఇందులో ఇది కిబో సభ్యులకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఈ MOON CITY రియల్ ఎస్టేట్ VENTURES లో మన KBC ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. KBC ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. మనము ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో KBC ని పర్చేజ్ చేస్తాం కదా, ఆ KBC ని వీళ్ళ వెంచర్లో యాక్సెప్ట్ చేస్తారన్నమాట. మనం ఫ్లాట్ కొనుక్కునేటప్పుడు, ఓకేనా, ఫ్లాట్ కొనుక్కునేటప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బట్టి ఎంత మొత్తంలో అయితే యాక్సెప్ట్ చేస్తారో అంత మొత్తంలో దాన్ని యాక్సెప్ట్ చేస్తారన్నమాట, ఓకేనా. అలాగే మన లీడర్స్ ఏమని అన్నారంటే, సార్ ఎటు మీరు మీ VENTURES లో మా KBC ని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, అట్ the same time me MOON CITY యాప్ని కూడా అందులో కూడా మా వాళ్ళకి కనుక మీరు అవకాశం ఇవ్వగలిగితే మా వాళ్ళు కూడా దాన్ని మూన్ సిటీని డౌన్లోడ్ చేసుకొని అక్కడ మా వాళ్ళు కూడా ఆ బాబ్ క్యాట్ కాయిన్ని ఎయిర్ డ్రాప్ కేటగిరీలో పొందుతారని చెప్పి పర్మిషన్ తీసుకుని మన వాళ్ళు కూడా ఇప్పుడు దాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకుంటున్నారు, ఓకేనా.
బిఫోర్ that ఏంటంటే, అంటే MOON CITY గురించి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇది ఎవరైనా కానీ చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరైనా చేసుకోవచ్చు. ఇది మన TRUST WALLET, METAMASK WALLET ఎలాగైతే ఉన్నాయో ఇది కూడా మనకి ఒక వ్యాలెట్ లాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇది అప్రాక్సిమేట్గా జనవరిలో అనుకుంటా. యాక్చువల్గా వీళ్ళ వెంచరు పోయిన సంవత్సరం స్టార్ట్ అయినట్టుంది. బట్ ఇది ఈ బాబ్ క్యాట్ ఈ ఎయిర్ డ్రాప్ కేటగిరీలో ఇవ్వటం అనేది జనవరిలో స్టార్ట్ అయినట్టుంది. ఈ ఇయర్ 2025 జనవరిలో స్టార్ట్ అయినట్టుంది. దాంతోపాటు వీళ్ళు మ్యాక్స్ టు మ్యాక్స్ మార్చి 2025 మార్చిలో వీళ్ళు అఫీషియల్గా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళబోతున్నారు అన్నమాట. ఓకేనా? అఫీషియల్గా. సో ఈ బాబ్ క్యాట్ కాయిన్ని మీరు ఎయిర్ డ్రాప్ కేటగిరీలో మీరు కేవలము ఒక 100 రోజులు మాత్రమే పొందగలరు. 100 రోజులు మాత్రమే, 100 డేస్, 100 రోజులు మాత్రమే వీళ్ళు మనకి అవకాశం ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతారో ఆటోమేటిక్గా ఈ ఎయిర్ డ్రాప్ కేటగిరీలో ఈ బాబ్ క్యాట్ కాయిన్స్ని పొందటం ఆగిపోతుంది. ఓకేనా? First point. Second point, వీళ్ళు కేవలము 100 కోట్ల కాయిన్స్ని మాత్రమే అందించడం జరుగుతుంది. అది కూడా 100 కోట్ల కాయిన్లే. వీళ్ళ మెయిన్ మొత్తం ఆ బాబ్ క్యాట్ కాయిన్ మొత్తము 100 కోట్లే. ఇందులో 40 కోట్ల కాయిన్స్ని వీళ్ళు ఆ ఎయిర్ డ్రాప్ కేటగిరీలో అందించబోతున్నారు. ఓకేనా? అండ్ రిమైనింగ్ 40 కోట్ల కాయిన్స్ లాకింగ్లో ఉంటాయి. అండ్ రిమైనింగ్ 20 కోట్ల కాయిన్స్, 20 కోట్ల కాయిన్స్ ఎక్స్చేంజ్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇది ఇలా ఎంటైర్ ప్రోగ్రామింగ్. మొత్తము 100 కోట్లు, అందులో 40 కోట్ల కాయిన్స్ ఎయిర్ డ్రాప్ కేటగిరీలో అందిస్తారు. రిమైనింగ్ 40 కోట్ల కాయిన్స్ లాకింగ్లో ఉంటాయి. కేవలము 20 కోట్ల కాయిన్స్ మాత్రమే ఎక్స్చేంజ్లో ఉంటాయి అన్నమాట. అర్థమైంది కదా? అండ్ అలాగే ఏదైతే ఈ ఫ్రీ కేటగిరీలో, అదే ఎయిర్ డ్రాప్ కేటగిరీలో 40 కోట్ల కాయిన్స్ ఇస్తున్నారు కదా, ఇవి కేవలము మొదటి 3 లక్షల మందికి మాత్రమే అందిస్తారు. ఓకేనా? మొదట 3 లక్షల మందికి మాత్రమే అందిస్తారు. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, అది క్యూబో సభ్యుడా అవుట్ ఆఫ్ the క్యూబో సభ్యుడా అని పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? ఎయిర్ డ్రాప్ కేటగిరీలో వస్తున్నాయి కాబట్టి. ఓకేనా? అండ్ అలాగే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, వన్స్ వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోయారు అనుకోండి, అప్పటికి మీరు జాయిన్ అయ్యి ఒక రోజైనా, 10 రోజులైనా, 20 రోజులైనా, 30 రోజులైనా, ఎనీ మీ ఎయిర్ డ్రాప్ కేటగిరీలో మీకు స్పిన్నింగ్ రూపంలో, అంటే మనం SPIN చేయాలి, స్పిన్నింగ్ రూపంలో మీకు రావటం అనేది ఆగిపోతుంది అనమాట. ఆ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే ఇది నథింగ్ బట్ మన TRUST WALLET, METAMASK WALLET ఎలాగైతే ఉన్నాయో ఈ MOON CITY కూడా మనకి ఒక వ్యాలెట్ అనమాట, ఒక వ్యాలెట్. ఓకేనా? సో వ్యాలెట్ అంటే మీకు తెలుసు కదా, అక్కడ మనము సీక్రెట్ ఫేజ్ ఉంటుంది, 12 పదాల సీక్రెట్ ఫేజ్ ఉంటుంది, దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓకేనా? ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఇప్పుడు ఆ యాప్ని మనము ఎలా ఇన్స్టాల్ చేయాలి ఏంటనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి యాప్ అనేది .apk ఫార్మేట్లో దొరుకుతుంది. ఓకేనా? యాక్చువల్గా ఏంటంటే ఇది ఇంతకు ముందు ఇందూస్ యాప్లో ఉంది. మన ఫోన్పే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఇందూస్ యాప్ ఉంది కదా, ఆ యాప్లో ఇది అందుబాటులో ఉంది. కానీ ఇప్పుడు దాన్ని ప్లే స్టోర్లోకి అప్గ్రేడ్ చేసే విధానంలో అక్కడ తీసేశారన్నమాట. ఓకేనా? మనకి వెరీ సూను ప్లే స్టోర్లోకి యాప్ రాబోతుంది. అట్ the same time మళ్ళీ మీకు ఇందూస్ యాప్లో ఇది దొరుకుతుంది. అప్పటి వరకు .apk ఫార్మేట్లో మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఓకేనా? .apk ఫార్మేట్లో దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఓకేనా? అది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఓన్లీ అంటే app installation, wallet creation and తర్వాత దాన్ని ఏమంటారు, ఎలా SPIN చేసి ఇన్కమ్ తీసుకోవాలి. అది ఇన్కమ్ అంటే నథింగ్ బట్ అదే ఆ కాయిన్స్, BOBCAT COINS ఎలా సంపాదించుకోవాలి ఏంటనేది నేను మళ్ళీ ఆ పర్టికులర్ సెక్షన్ వరకు సపరేట్గా ఒక వీడియో చేస్తా. ఇది కేవలము introduction about Moon City. Moon City అంటే ఏమిటి, దాని గురించిన సమాచారం అనమాట. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.